ప్రభు అయిన క్రీస్తు నామంలో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. యిర్మీయా 31వ అధ్యాయము 34వ వచనం చదువుకుందాం. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక నెన్నడును జ్ఞాపకము చేసుకొనను. దేవుడు జ్ఞాపకము చేసుకొనని దేవుడు. దేవుడు ఎన్నటికీ కూడా మర్చిపోయే దేవుడు కాదు. మర్చిపోని దేవుడు నేనింకా జ్ఞాపకము చేసుకోను అంటూ ఉన్నారు. దేని గురించి? మనము చేసిన పాపాలు, అతిక్రమాలు, అవిధేయతలు. ఒకసారి దేవుని సన్నిధికి వచ్చి ప్రభువా నన్ను క్షమించు అని మనము కోరినప్పుడు మనల్ని క్షమించి అక్కున చేర్చుకొని మనము గత కాలములో చేసిన దేనిని కూడా మరలా మనకు గుర్తు చేసే దేవుడు కాదు. కీర్తనాకారుడు అంటారు కదా, నేను మీ పాపములను ఎంతగా దూరపరిచాను అంటే పడమటికి తూర్పు ఎంత దూరమో అంతగా నేను మీ అతిక్రమాలను పాపాలను దూరపరిచాను. జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క మనస్సు అర్థమవుతుంది. అదే మానవులమైన మనమైతే పదే పదే జ్ఞాపకం చేసుకుంటాం, మరలా దెప్పి పొడుస్తూ ఉంటాం. సూటిపోటి మాటలతో ఎప్పుడు గత కాలపు వాటిని కూడా గుర్తు తెచ్చుకుని మరి మనము అవకాశం వచ్చినప్పుడు చక్కగా సద్వినియోగం చేసుకుంటాం. మన బ్యాగ్స్లో నుండి ఇటువంటివి బాగా ఉంటాయి. కానీ దేవుని సంచిలో ఏముంటాయో తెలుసా? ప్రేమ, క్షమ. మరనాత విశ్వాస సమాజం యొక్క స్లోగన్స్ కూడా అవే. ప్రేమ, త్యాగం, సేవ, సహనం. ఆ ప్రేమలోనే సమస్తము కూడా ఉన్నాయి. అందుకనే ప్రభు అంటూ ఉన్నారు కదా, నేను ఇక నిన్నటికీ కూడా జ్ఞాపకము చేసుకొనను. యెషయా 43వ అధ్యాయము 25వ వచనంలో కూడా నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. మనము గుర్తు చేసుకోవాల్సినవి ఏంటో తెలుసా అండి? ఇతరులు మనకు చేసిన మంచిని గుర్తు చేసుకోవాలి, మేలును గుర్తు చేసుకోవాలి, వారిలో ఉన్న మంచితనాన్ని గుర్తు చేసుకోవాలి, ఎదుటివారి జీవితాలలో దేవుని యొక్క చిత్తాన్ని మనం తెలుసుకోవాలి. కానీ దానికి వ్యతిరేకముగా అనేక మార్లు మనం ప్రవర్తిస్తూ కుటుంబాలలోనైనా మనం చూస్తూ ఉంటాం, భార్యాభర్తల మధ్య ఏదైనా అభిప్రాయ భేదము అనేది వచ్చినప్పుడు మరలా వెనక్కి వెళ్ళి అదుగో మీరు అప్పుడు అలా చేశారు, ఇప్పుడు ఎలా చేశారు అని మాట్లాడుతూ ఉంటే మరి క్షమాపణకు అర్థమేమిటో ఆలోచించండి. దేవుడు క్షమించిన తర్వాత జ్ఞాపకము చేసుకొనకుండా ఉంటే దేవుని చేత క్షమించబడిన మనము ఇతరుల విషయంలో మరలా మరల జ్ఞాపకానికి తెచ్చుకొని మరి వారి జీవితాలను ఎంతగా వేధిస్తూ ఉంటామో కదా. మనం చాలా జాగ్రత్తగా మన జీవితాల్లో మనము జీవించాలండి.
యెషయా 54వ అధ్యాయము 13వ వచనంలో అంటూ ఉన్నారు, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. ఎప్పుడండి మన పిల్లలు, మన తర్వాత తరము ఎప్పుడు దీవించబడతారు? ప్రభు వలె మనము కూడా అటువంటి క్షమా హృదయము కలిగినప్పుడు మనము కూడా ప్రభు చేత దీవించబడతాం. అంతేకాదు, మన పిల్లలు యెహోవా చేత ఉపదేశము నందుతారు. ఎలా అండి? మన జీవితాల ద్వారా మనము ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో, ఏదైతే చేస్తూ ఉన్నామో అదే మన పిల్లలు కూడా ప్రతిబింబింప చేస్తూ ఉంటారు. అందుకని దేవుడు వల్లే మనం ఉందాం. ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు చెప్పినట్లుగా క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు చేత మనము కూడా దీవించబడదాం. ఏ మనస్సు అండి? క్షమించే మనస్సు. ఇతరుల తప్పులను, పాపములను, బలహీనతలను జ్ఞాపకము చేసుకొనని మనస్సుతో దేవుడి ఉదయకాలమున దీవిస్తూ ఉన్నారు. ఇంకా మనలో ఎవరికైనా సరే ఈ మాటలు వింటూ ఉన్న వారికి అటువంటి బలహీనతలు ఉన్నట్లయితే ఒప్పుకొని విడిచిపెడదాం. ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.